సుభాష్ గారి తండ్రి గారు కూర్చుని ఇక్కడ నడిపేస్తున్నారంట. ఏమి నడుపుతున్నావు? ఆ దమ్ము ధైర్యం ఎవరికన్నా ఉంటే, ఇంత అవినీతి చూపెడితే నేను ఎక్కడి నుంచి అయితే అమలాపురం నుంచి వచ్చానో అక్కడికి నేను సుభాష్ గారిని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నాను. ఆ రికార్డుకి బోస్ గారు కూడా ముందర దానికి రావడం జరిగింది. ఆయన కూడా ఆ రోజున చెప్పాడు సుభాష్ గారి ఫోటో పట్టుకుని, ఈ యొక్క కులానికి ఈ యొక్క ముందరకు తీసుకెళ్లే నాయకుడు సుభాష్ ఒక్కడే.
ఎస్ సార్, అవును.
ఆ రోజు కార్చిచ్చంటుకుంది.
మా తరం తర్వాత ఇంకెవరు లేరని ఆయన చెప్పడం కూడా జరిగింది.